డోన్ మున్సిపల్ కార్యాలయంలో మున్సిపాలిటీకి చెందిన సుంకాలకు వేలంపాటలు 3 పర్యాయాలు నిర్వహించిన వేలంపాటందారులు ఎవరు ముందుకు రాకపోవడంతో టెండర్ల ప్రక్రియకు అనుమతి ఇవ్వడంతో వేలందారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమిషనర్ ప్రసాద్ గౌడ్ మాట్లాడుతూ డోన్ మున్సిపాలిటీకి సంబంధించి వారాంతపు సంత, దినసరి కూరగాయల మార్కెట్, బస్టాండ్, జంతుశాలలకు గత 3 పర్యాయాలు పాటందారులు ఎవరు ముందుకు రాకపోవడంతో మార్కెట్ సుంకాలకు సంబంధించిన వేలంపాటను 19,10,000 రూపాయలకు గురుస్వామి హెచ్చుదారునిగా దక్కించుకున్నట్లు తెలిపారు. మున్సిపల్ కౌన్సిల్ సమావేశం అనంతరం సుంకంకు సంబంధించిన ఆర్డర్స్ ను వేలంపాట హెచ్చుదారునికి అందించడం జరుగుతుందని తెలిపారు.
1 గంట వరకు లాస్ట్ వెయిట్ చేస్తాం.
స్టేషన్లో మాట్లాడదాం రా అంటారు. అప్పుడు మీరు పట్టించుకోరు, వాళ్ళు పట్టించుకోరు. మేము డబ్బులు కట్టడంలో మాత్రం ఉంటుండాల్సిందే. నెక్స్ట్ కన్నా ఉపయోగపడుతుంది మాకు.
నెక్స్ట్ కన్నా ఆ మార్కెట్ గురించి చర్య తీసుకో.
చూడండి సార్, మీరు నెక్స్ట్ కన్నా చూడండి. ఇప్పుడు అంటే ఇంకా అయిపోయింది ఇది.
అయిపోతుంది, ఇంకా స్టార్టింగ్ కదా.
ఏఈ రాజశేఖర్ గౌడ్ గారు 5,50,000 రూపాయలు కోట్ చేసి ఉన్నారు సార్.
5 లక్షల ఐటమ్ రాసుకో.
బస్ స్టాండ్ ఫీజుకు సంబంధించి 5,50,000 రూపాయలు, 50,000 రూపాయలు. పి గురుస్వామి వారు 3 లక్షల రూపాయలు కోట్ చేసి ఉన్నారు సార్. 3 లక్షల రూపాయలు. పి గురుస్వామి వారు బస్టాండ్ ఫీజుకు సంబంధించి 6,70,000 రూపాయలు కోట్ చేసి ఉన్నారు సార్. పి గురుస్వామి వారు బస్టాండ్కు సంబంధించి 6,70,000 రూపాయలు కోట్ చేసి ఉన్నారు సార్.
మనకు డోన్ పురపాలక సంఘంలో గత వేలం పాటలు 3 సార్లు జరిపినను ఎవరు రానిచో ఈరోజు మనము టెండర్కు వెళ్ళడం జరిగింది. 28/3/2025 సంవత్సరంలో ఈరోజు జరిగింది. ఈ పాటదారులు మనకు వారపు సంత గురించి ఎయిర్ రాజశేఖర్ గౌడ్ 1,80,000 కోట్ చేసినారు. ఆ వారపు సంతకు వచ్చేసి పి గురుస్వామి 3 లక్షలకు కోట్ చేయడం జరిగింది. ఇది పి గురుస్వామికి హెచ్చు పాటదారుడుగా ఉన్నారు. మరియు జంతువధశాల గురించి ఏఈ శివయ్య గౌడ్ వచ్చేసి 1,50,000 వేసినారు టెండర్లో. పి గురుస్వామి వచ్చేసి 2 లక్షల రూపాయలు వేసినారు. హెచ్చు పాటదారుడు పి గురుస్వామి. మూడోది వచ్చేసి దినసరి కూరగాయల మార్కెట్, దీనికి వచ్చేసి ఏఈ రాజశేఖర్ గౌడ్ 6,20,000 వేయడం జరిగింది. దీంట్లో పి గురుస్వామి వచ్చేసి 7,40,000 కోట్ చేయడం జరిగింది. నాలుగోది బస్టాండ్, ఏఈ రాజశేఖర్ గౌడ్ 5,50,000, పి గురుస్వామి వచ్చేసి 6,70,000కు కోట్ చేయడం జరిగింది. హెచ్పాటదారుడు పి గురుస్వామిగా నిర్ణయించినాం. తదుపరి కౌన్సిల్ తీర్మానం అయిన తర్వాత వీళ్ళకి ఆర్డర్స్ హెచ్పాటదారునికి మనము ఆర్డర్స్ రూపంలో ఇస్తాం.
సార్, గతంలో వేలంపాట ఎంతమంది?
ఈ సంవత్సరం 19,10,000
చెప్పండి చెప్పండి సార్.
1 ఇయర్. ఇది 1 ఇయర్కు పాట పాడినటువంటి అమౌంట్ వచ్చేసి 19,10,000 కోట్ చేయడం జరిగింది.